అందరికీ నమస్కారం. నా పేరు పవన్. శ్రీ రామచంద్ర ఎడ్యుకేషనల్ సొసైటీ నుండి మా యొక్క సరికొత్త డిజిటల్ లెర్నింగ్ విధానాలను, బోధనా విధానాలను తెలియచేయుటకు మీ ముందు ఉన్నాం. సో మారుతున్న పోటీ ప్రపంచంలో విపరీతమైన స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ ఉంది మన పిల్లలకి కానీ పేరెంట్స్కి కానీ. పర్సంటేజ్లు విధానం, మార్కుల యొక్క పోటీ ప్రపంచంలో అందరి మీద విపరీతమైన స్ట్రెస్ ఉంది మన సొసైటీలో. సో ఈ స్ట్రెస్ని ఎలాగా తీసేయాలి, పిల్లల్లో ఎలాగా మార్పు తీసుకురావాలి, పేరెంట్స్లో ఎలా మార్పు తీసుకురావాలి. సో మనం కాన్సెప్ట్ బేస్డ్ లెర్నింగ్ వల్ల సో వాళ్ళు ఎంత కాన్ఫిడెన్స్ నింపిన వాళ్ళం అవుతాం, ఎంత స్ట్రెస్ తగ్గించిన వాళ్ళం అవుతాం. సో దీంతో పాటు మార్క్ ఓరియంటేషన్ అనేది సపరేట్గా హ్యాండిల్ చేయడం జరుగుతుంది. సో బేసిక్గా ఏం చేయడం జరిగిందంటే, ఈ మార్కులు, ఈ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయడం కోసం మనం సులువుగా పిల్లలకి కానీ పేరెంట్స్కి కానీ కాన్సెప్ట్స్ని చాలా సులువైన విధానంలో వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎక్కువ స్ట్రెస్ లేకుండా 1 నిమిషం 2 నిమిషాల వీడియోల్లోనే వాళ్ళకి కాన్సెప్ట్స్ అర్థం అవ్వడం జరుగుతుంది. తద్వారా వాళ్ళకి మార్కులు సంపాదించడం పెద్ద విషయం కాదు. సో ఆ మార్కులు అనేది ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. సో ఎప్పుడైతే కాన్సెప్ట్స్ని బలంగా వాళ్ళు చిన్నప్పటి నుండి ఆ వీడియోల ద్వారా ఆ 2 నిమిషాలు 3 నిమిషాల ద్వారా నేర్చుకున్నారో వాళ్ళు పటిష్టంగా ఆ కాన్సెప్ట్స్ని జీవితాంతం గుర్తుంచుకొని వాళ్ళు ఆ ఆత్మస్థైర్యాన్ని, ఆ కాన్ఫిడెన్స్ని నింపుకొని వాళ్ళ ఇంప్రూవ్మెంట్కి శ్రీ రామచంద్ర తోడ్పడడం జరుగుతుంది. సో ఈ విధానాన్ని అన్ని సబ్జెక్ట్స్లోనూ ఈ వీడియోస్ ద్వారా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనేదే మా తపన. దానికోసం శ్రీరామచంద్ర స్పెషల్గా ఈ వీడియోలు తయారు చేయడం జరుగుతుంది. ఆ వీడియోస్ని ఈరోజు మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మనం మొక్కలు ఎలా ఎదుగుతాయి, మొక్కల వల్ల మనుషులకి ఉపయోగాలు ఏంటి, సేంద్రీయ వ్యవసాయం ఎలా చేస్తారు అనే దాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూసినట్లయితే ఆ ట్రీస్ కానీ మొక్కలు కానీ సూర్యరశ్మి ద్వారా, లేకపోతే వాటర్ ద్వారా, కార్బన్ డైఆక్సైడ్ ద్వారా, సాయిల్ ద్వారా దానికి కావాల్సిన పోషకాలన్నీ తీసుకొని ఆక్సిజన్ తయారు చేయడం జరుగుతుంది. ఆక్సిజన్ తీసుకోవడం వల్ల మనుషులు ఈ భూమి మీద ప్రశాంతంగా బతకడం జరుగుతుంది. అలాగే పొల్యూషన్ కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. సో ఈ కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మొక్కలు మనకి అది ఆక్సిజన్ కింద కన్వర్ట్ చేయడం వల్ల మనం స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడం జరుగుతుంది. సో దీంతో పాటు ఆ న్యూట్రియంట్స్ ద్వారా ఏ అయితే వెజ్జీస్ కానీ ఫ్రూట్స్ కానీ తయారవుతున్నాయో వాటిలో పోషకాలు లైక్ నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం వీటి వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు ఆ యాపిల్లో ఉండే పోషకాలు ఏంటంటే మనకి మజిల్స్ డెవలప్ అవ్వడానికి మనకి కావాల్సింది నైట్రోజన్, అలాగే హార్ట్ డెవలప్ అవ్వడానికి కావాల్సింది పొటాషియం, అలాగే బ్రెయిన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కావాల్సింది మెగ్నీషియం. ఈ అన్ని పోషకాలు మనకి ఫ్రూట్స్ ద్వారా, వెజిటేబుల్స్ ద్వారా, సాయిల్లో ఉన్న న్యూట్రియంట్స్ ద్వారా మనకు అందుతున్నాయి. సో తద్వారా మన పిల్లలకి మనకి ఈ పోషకాలు ఎక్కడి నుండి అందుతున్నాయి, మనం ఎలా ఎదుగుతున్నాము, మనం ఆక్సిజన్ ఎలాగా తీసుకొని ఎలాగ ప్రశాంతంగా ఈ భూమి మీద బతకగలుగుతున్నాము అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఇంత సులువుగా మనం మొక్కలు ఎలా పెరుగుతున్నాయి, మనం ఈ ఆక్సిజన్, ఈ ఫార్మింగ్ ఎలా చేస్తున్నాము, ఇదంతా తెలుసుకోవడం జరుగుతుంది. సో కెమికల్ ఫార్మింగ్ ద్వారా మనకు అందరికీ తెలిసిందే, సో ఎంత దుష్ప్రయోజనాలు ఉన్నాయో, మన హెల్త్కి ఎంత కీడు చేస్తున్నాయో అందరికీ తెలిసినవే. సో ఇలాంటి కెమికల్ ఫార్మింగ్కి అగెయిన్స్ట్గా, అంటే మనకి ఉపయోగపడేటట్టుగా ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడం జరుగుతుంది. సో ఆర్గానిక్ ఫార్మింగ్ వల్ల న్యాచురల్గా ఇన్సెక్ట్స్ ఏదైతే భూమిలో ఇన్సెక్ట్స్ ఉంటాయో ఆ ఇన్సెక్ట్స్ ద్వారానే మనం ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడం జరుగుతుంది. కౌ డంగ్ కానీ, అలాగే బఫెలో డంగ్ కానీ, ఈ వెజిటేబుల్ వేస్ట్ ద్వారా మనం వ్యవసాయం చేయడం వల్ల వాటిలో ఉండే ఎర్త్కి, అంటే మన భూమికి మంచి చేయడమే కాకుండా మన ఆహారం రూపంలో తీసుకునే ప్రతి వాటిల్లో కూడా మంచి పోషకాలు అందడం జరుగుతుంది. సో ఈ వీడియో ద్వారా మన పిల్లలకి మొక్కల వల్ల ఉపయోగాలు ఏంటో క్లియర్గా తెలుసుకోవడం జరుగుతుంది. ఇది జీవితాంతం వాళ్ళు గుర్తు పెట్టుకొని ఈ మొక్కల వల్ల, సేంద్రీయ వ్యవసాయం వల్ల మనకి ఎలాంటి మేలు జరుగుతుందో వాళ్ళు తెలుసుకోవడం వల్ల జీవితాంతం ఇవన్నీ ఫాలో చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ భూమి మీద జీవం ఎలా స్టార్ట్ అయింది, మనిషి ఎలా ఎవాల్వ్ అయ్యాడు అనేది చూద్దాం. కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల క్రితం చిన్న చిన్న క్రిములు, కీటకాలు, చిన్న ఆల్గే, బ్యాక్టీరియా లాంటి చిన్న మైక్రో ఆర్గానిజమ్స్ నుండి స్టార్ట్ అయ్యి, సో మనం చిన్న చిన్న క్రియేచర్స్ ఎలా ఫామ్ అయినాయి, ఆ చిన్న చిన్న క్రియేచర్స్ అన్నీ కలిపి ఒక ఫిష్ రూపంలో ఎలా ఫామ్ అయింది, ఆ ఫిష్ అనేది స్లోగా స్విమ్ స్టార్ట్ చేయడం ఎలా జరిగింది, ఆ స్విమ్ చేయడానికి కావాల్సిన ఫిన్స్ని ఎలా డెవలప్ చేసుకుంది, ఆ ఫిన్స్ ఎలా డెవలప్ అయిన తర్వాత స్లోగా స్విమ్ చేసుకుంటూ నీళ్ళలోనే కాదు ల్యాండ్ మీద కూడా ఎళ్ళాలనే కుతూహలతో ఎలాగా ముందుకెళ్ళింది. సో, స్లోగా వాటర్ నుండి ల్యాండ్ మీదకెళ్ళి అది మనకి యాంఫీబియన్స్ లాగా ఎలా కన్వర్ట్ అయినాయి, ఫ్రాగ్స్ గానీ, టార్టాయిస్ గానీ ఇయన్నీ కూడా 2 ల్యాండ్ మీద, వాటర్ మీద ఉండగలిగే ఆర్గానిజమ్స్‌ని మనం యాంఫీబియన్స్ అంటాం. సో, ఈ యాంఫీబియన్స్ నుండి నెక్స్ట్ లెవెల్ పెద్ద పెద్ద ఆర్గానిజమ్స్ ఎలా స్టార్ట్ అయినాయి. ఎందుకంటే భూమి మీద ఎప్పుడైతే ఎళ్ళగలిగినాయో పెద్ద పెద్ద ఆర్గానిజమ్స్ కింద అయి డెవలప్ అయినాయి. సో, దీంతో వాతావరణ మార్పుల వల్ల సో, డిఫరెంట్ డిఫరెంట్ క్రియేచర్స్ తయారైనాయి. సో, ఒకరోజు కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం సడెన్‌గా ఒక కామెట్ వచ్చి ఎర్త్ మీద పడడం వల్ల మొత్తం ఎర్త్ అంతా పొల్యూషన్‌తో కమ్మేసి, ఆ కమ్మేసేయడం వల్ల సన్‌లైట్ సూర్యరశ్మి ఎప్పుడైతే పడటం లేదో ఐస్ ఏజ్ అనేది ఫార్మ్ అవ్వడం జరిగింది. సో, ఈ ఐస్ ఏజ్ ఫార్మ్ అయిన తర్వాత చాలా యానిమల్స్ ఎక్స్‌టింక్ట్ అయిపోయి, ఆ సూర్యరశ్మి లేకపోవడం వల్ల ఎక్స్‌టింక్ట్ అయిపోయి, మనకి కొన్ని యానిమల్స్ మాత్రమే సర్వైవ్ అవ్వగలిగినాయి. అందులో కొన్ని కోతులు, చింపాంజీల కింద ఎలాగా ఎవాల్వ్ అయినాయి, చింపాంజీలు స్లోగా నడవడం, మేధస్సుని సంపాదించుకోవడం ఎలా జరిగింది, తర్వాత మనిషి కింద ఎలా మారారు, మనిషి తర్వాత స్టోన్ ఏజ్‌లో ఫైర్ ఎలా స్టార్ట్ అయింది, ఆ ఫైర్ నుండి మంచి వీల్స్‌ని ఎలా స్టార్ట్ చేశారు, తర్వాత స్లోగా స్మార్ట్ వరల్డ్‌కి ఎలాగ మనము ఎవాల్వ్ అయ్యాము. సో, స్మార్ట్ వరల్డ్ అంటే అందరికి తెలిసిందే. మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గానీ, ఇంటర్నెట్ గానీ, ఈ 4G గానీ, నెట్వర్కింగ్ గానీ, ఇంత ఈ బిల్డింగ్స్ గానీ విపరీతంగా ఎలా డెవలప్ అయ్యాము, ఇయన్నీ తెలుసుకున్నాం. సో, మన మైథాలజీ ప్రకారం ఈ విష్ణు అవతారాలు, దశావతారాలు, ఎన్ని దశావతారాలు ఎలా మారినాయి. సో, ఫస్ట్ ఫిష్‌తో ఎలా స్టార్ట్ అయ్యి మత్స్య అవతారం అని ఎలా పిలుస్తున్నామో, దాని ఫిష్‌తో తర్వాత ల్యాండ్ మీద మూవ్ అయిన తర్వాత కూర్మావతారం అని ఎలా పిలుస్తున్నామో, దాని తర్వాత స్లోగా ల్యాండ్ మీద ఎవాల్వ్ అయిన మన వరాహ అవతారం, తర్వాత నరసింహ అవతారం కింద half man half lion. So, దాని తర్వాత వామన అవతారం. సో, ఇలాగే మన పరశురామ అవతారం. సో, కేవ్ మ్యాన్ కింద పిలువబడుతున్నాడు. స్లోగా సివిలైజేషన్ ఎప్పుడైతే డెవలప్ అవుతుందో ఆ టైంలోనే రాముడు పీరియడ్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత స్లోగా సివిలైజేషన్ ఇంకా డెవలప్ అయ్యి మనం కల్టివేషన్, అగ్రికల్చర్ ఇదంతా డెవలప్ అవ్వడం జరిగింది. దాని తర్వాత కృష్ణుని అవతారం ఏదైతే ఉందో, మనం ఎలాగా మనుషులతో మెలగాలి, అందరితో మంచిగా ఎలా ఉండాలి, సో, సైకలాజికల్‌గా ఎంత స్ట్రాంగ్‌గా ఉండాలనేది తెలుసుకోవడం జరిగింది. సో, ఇయన్నీ కూడా మనం మనిషి ఎలా ఉద్భవించాడు, ఎలా స్టార్ట్ అయ్యి, ఏ జీవం కింద స్టార్ట్ అయ్యి, ఏ జీవం కింద ఇప్పుడు ఏ ఏ స్టేజ్లో ఉన్నాము అనేది మనం క్లియర్గా తెలుసుకున్నాం. సో ఇవన్నీ తెలుసుకోవడం వల్ల మన పిల్లలకి ఇవన్నీ మొత్తం హ్యూమన్ ఎవల్యూషన్ అనేది ఏ స్టేట్ నుండి ఏ స్టేట్ వరకు మనం వచ్చాము అనేది క్లియర్గా వాళ్ళకి అర్థమవుతుంది. అంటే మనం స్టోన్ ఏజ్ నుండి స్మార్ట్ వరల్డ్ అంటే ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, నెట్వర్కింగ్ కానీ, ఫోన్లు కానీ, కంప్యూటర్స్ కానీ, ఈ టెక్నాలజీ యుగంలో ఎంతవరకు మనం ఎదిగామనేది మనకి పిల్లలకి క్లియర్గా చూపెట్టడం వల్ల మన ఎవల్యూషన్ అనేది క్లియర్గా వాళ్ళకి తెలియడం జరుగుతుంది. ఈరోజు మనం సోలార్ సిస్టమ్ ఎలా ఫామ్ అయిందో తెలుసుకుందాం. కొన్ని సంవత్సరాలు, కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం హ్యూజ్ క్లౌడ్, డస్ట్, గ్యాస్ ఎన్నిటితో కలిసి పెద్ద రాకీ స్ట్రక్చర్స్ ఏదైతే ఉందో విస్ఫోటనం జరగడం జరిగింది. ఆ విస్ఫోటనం తర్వాత ఆ రాకీ ఆబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆర్బిట్ లాగా చుట్టూ తిరుగుతూ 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 ఉండేవి. సో అలా తిరుగుతున్న ఆబ్జెక్ట్స్ ఒక కొంతకాలానికి ఏమైనాయి అంటే కొన్ని కొన్ని ఆబ్జెక్ట్స్ కలిసి గుద్దుకొని గుద్దుకొని ఆ పెద్ద ఆబ్జెక్ట్స్ తయారైనాయి. సో ఆ పెద్ద ఆబ్జెక్టే మనం ఈరోజు చూస్తున్న ప్లానెట్స్. సో ఇంతకుముందు ఆ పెద్ద ఆబ్జెక్ట్స్ చాలా చిన్న చిన్న ఆబ్జెక్ట్స్లా ఉండేవి. ఆ చిన్న ఆబ్జెక్ట్స్ అన్నీ కూడా కలిసి డిఫరెంట్ డిఫరెంట్ రాకీ సర్ఫేసెస్ కానీ, different metals, different like nickel, cobalt ఇవన్నీ కలిసి ఫామ్ అయిన సర్ఫేసెస్ అన్నమాట. సో అలాగే ఒకరోజు ఏమైందంటే పెద్ద మార్స్ అంత సైజ్ ఉన్న ఒక ప్లానెట్ వచ్చి ఎర్త్ని గుద్దింది. సో అలా గుద్దడం వల్ల మనం ఒక న్యాచురల్ శాటిలైట్ ఫామ్ అయింది. అదే మనం ఈరోజు మూన్ అనుకుంటున్నాం. సో ఆ న్యాచురల్ శాటిలైట్ ఎలా ఫామ్ అయింది? సో ఈ ఆర్బిట్లో తిరుగుతున్నప్పుడు అలాగే ఒక కొంతకాలం కిందట, కొన్ని కోట్ల సంవత్సరాల క్రిందట, సో ఇదైతే ఫ్రీగా చక్కగా హైవేలా తిరుగుతున్న టైం ఉండేది కాదు. సో హైవేలా తిరిగే స్పేస్ ఉండేది కాదు. సో హైవేలా తిరగడం అంటే సో కంటిన్యూస్గా ఏ ట్రాఫిక్ లేకుండా స్ట్రైట్గా వెళ్ళిపోవడం అనేది హైవేలా తిరగడం. సో ఇంతకుముందు అలా ఉండేది కాదు. సో ఇంతకుముందు ఎలా ఉండేది? ఆ విస్ఫోటనం వల్ల చాలా కొన్ని లక్షల కోట్ల ఆబ్జెక్ట్స్ అన్నిటిని కలిసి ఒక పెద్ద మెటీరియల్ ఫామ్ అయింది. సో ఇప్పుడు అవన్నీ కూడా సూపర్ జైంట్ పవర్స్ లాగా ఒక పెద్ద ప్లానెట్ లాగా ఆబ్జెక్ట్స్ లాగా తయారవడం వల్ల సో అది సన్ చుట్టూ, సోలార్ సిస్టమ్ చుట్టూ, సోలార్ సన్ చుట్టూ ఆబ్జెక్ట్స్ అన్నీ ఫ్రీగా హైవేలా తిరుగుతున్నట్టు తిరుగుతున్నాయి అన్నమాట. సో అది ఇంతకుముందు ఆ పరిస్థితి లేదు. సో ఇవన్నీ మనం పిల్లలకి చూపెట్టడం వల్ల ఏంటంటే అసలు సోలార్ సిస్టమ్ ఎలా ఫామ్ అయింది, ఇవన్నీ ఆబ్జెక్ట్ ఎలాగా తిరుగుతున్నాయి, మనకి ఎన్ని ప్లానెట్స్ ఉన్నాయి, ఏవేమి ప్లానెట్స్ సన్కి దగ్గరగా ఉన్నాయి, ఏ ఏ మెటల్స్తోను ఐరన్ నికుల్తో ఎలా ఫామ్ అయినాయి, రాకీగా ఎలా ఫామ్ అయినాయి, కొన్ని ప్లానెట్స్ ఎలాగ ఐసీగా ఫామ్ అయినాయి, ఏ ప్లానెట్ మనకి సన్కి దగ్గరగా ఉంది, ఏ ప్లానెట్ మనకి సన్కి దూరంగా ఉంది, ఏ ప్లానెట్స్ మనకి మధ్యస్థంగా ఉన్నాయి, ఏ ప్లానెట్స్ మధ్యస్థంగా ఉండడం వల్ల ఎక్కువ దూరంగా ఉండకపోవడం వల్ల లైఫ్, వాటర్ మనకి ఈ ఆక్సిజన్ ఇవన్నీ ఫామ్ గ్యాస్లు ఫామ్ అవడం వల్ల మనకి లైఫ్ అనేది ఎలా ఫామ్ అయింది. సో ఎంతెంత టైం మనకి ఎర్త్ చుట్టూ, ఎర్త్ సన్ చుట్టూ తిరగాలన్నా, ఏ ప్లానెట్ సన్ చుట్టూ తిరగాలన్నా ఎంతెంత టైం పడుతుంది. సో మన ఎర్త్ మీద ఉన్న సన్ టైం అంటే మనకి డే టైం ఎంత టైం ఉంటుంది, అలాగే వేరే వేరే ప్లానెట్స్లో ఎంతెంత డే టైం ఉంటుంది, అలాగే ఒక ఎర్త్ సన్ చుట్టూ తిరగాలంటే టోటల్ ఒక రొటేషన్ అవ్వాలంటే, రెవల్యూషన్ అవ్వాలంటే ఎంతెంత టైం పడుతుంది. ఇవన్నీ పిల్లలకి మనం క్లియర్గా వీడియోలో చూపెట్టడం వల్ల అది జీవితాంతం వాళ్ళకి ఒక ఎర్త్ 24 అవర్స్ లో ఎంత టైంలో 365 డేస్లో ఎంత మొత్తం సన్ చుట్టూ తిరగాలంటే 365 డేస్ పడుతుందని, 24 అవర్స్లో మనకి ఎలా టైం పడుతుందని, సీజన్స్ అనేవి ఎలా ఉద్భవిస్తాయని, ప్రతిదీ ఎందుకు వింటర్ సీజన్, సమ్మర్ సీజన్ లేకపోతే డిఫరెంట్ రైనీ సీజన్ ఇవన్నీ ఎలా ఫామ్ అవుతాయి. సో ఇవన్నీ ఏంటంటే ఈ సోలార్ సిస్టమ్ మనం ఎలా ఫామ్ అయిందో తెలుసుకోవడం వల్ల, సో ఆ డిస్టెన్స్, ఆ డిఫరెంట్ డిస్టెన్స్ సన్ నుండి డిస్టెన్స్ వల్ల కొన్ని ఐసీ ప్లానెట్స్ కింద, కొన్ని టెంపరేచర్, మీడియం టెంపరేచరు అంటే లైఫ్కి సరిపడా సూటబుల్ టెంపరేచర్ ఉన్న ప్లానెట్స్ కింద ఫామ్ అవడం జరిగింది. సో ఇవన్నీ కూడా పిల్లలు మనం తెలుసుకోవడం వల్ల ఏం జరుగుతుంది, మనకి విజువలైజేషన్ ద్వారా ఇన్ని ప్లానెట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ ఏ ప్లానెట్స్లో ఎలాంటి సర్ఫేసెస్ ఉంటాయి, ఎలాంటి గ్యాసులు ఉంటాయి, ఎలాంటి మెటల్స్ ఉంటాయి, ఎలా ఇప్పుడు కొన్ని ప్లానెట్స్కి రింగ్స్ ఉన్నాయి, ఆ రింగ్స్ ఎందుకు ఫామ్ అయింది, ఐసీ గ్యాసీ మెటీరియల్స్ వల్ల ఆ రింగ్స్ ఫామ్ అయినాయి. అది కూడా సేమ్ డిఫరెంట్ డిఫరెంట్ ఆబ్జెక్ట్స్ వచ్చి అలా గుద్దుకోవడం వల్ల, అక్కడ ఉన్న అట్మాస్ఫిరిక్ కండిషన్స్ వల్ల అలా ఫామ్ అవడం జరిగింది. సో ఇంకా ఎర్త్ సన్కి దూరంగా ఉన్న ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో అవి completely heavy gas icy planets అనమాట. అక్కడ లైఫ్ అనేది ఉండదు, చాలా మైనస్ డిగ్రీస్లో టెంపరేచర్స్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం అన్ని ప్లానెట్స్ గురించి ఈరోజు తెలుసుకోవడం జరిగింది. సో దీని ద్వారా మనకి సోలార్ సిస్టమ్ అనేది పటిష్టంగా ఇంతకు ముందులా కాకుండా హైవే ఒక ఆర్బిట్లో సన్ చుట్టూ కూడా ఇలా ప్రశాంతంగా తిరగలుగుతుందంటే కొన్ని కోట్ల సంవత్సరాల తరబడి అక్కడ జరుగుతున్న ఒక పోరాటం, ఒక చిన్న చిన్న పార్టికల్స్, చిన్న చిన్న పార్టికల్స్, చిన్న చిన్న అలాగా హెవీ హెవీ ఆబ్జెక్ట్స్ ఇవన్నీ కలిపి కూర్చి ఒక ప్లానెట్ కింద ఎలా అయితే ఫామ్ అయినాయో ఇవన్నీ ఈరోజు మనకి ఎంత ప్రాపర్ ఆర్బిట్లో 365 డేస్లో ఒక రివల్యూషన్, ఒక రొటేషన్ కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం గ్రహణం ఎలా ఫామ్ అవుతుంది, ఆ గ్రహణాల్లో టైప్స్ ఏంటి, అంటే ఎక్లిప్సెస్‌లో టైప్స్ ఏంటి, లూనార్ ఎక్లిప్స్, సోలార్ ఎక్లిప్స్ గురించి వీడియో చూడబోతున్నాం. ఆ వీడియో కూడా కంప్లీట్‌గా ఇంగ్లీష్‌లోనే చూడబోతున్నాం. సో అన్ని వీడియోస్ రామచంద్ర ఎడ్యుకేషనల్ సొసైటీ ఇంగ్లీష్‌లోనే తయారు చేయడం జరిగింది. కాకపోతే అందుబాటులో ఉండడం కోసం, అందరికీ అర్థం కావడం కోసం తెలుగులో దీన్ని చెప్పడం జరుగుతుంది. సో ప్రస్తుతానికి ఇది ఇంగ్లీష్‌లో వీడియో ఆన్ చేయబోతున్నాం.
Appear in the middle of the day or the moon turn red at night. Today, we're going to explore the fascinating world of eclipses. So, what is an eclipse? An eclipse happens when one space object, like the moon or the Earth, moves into the shadow of another space object. There are two main types of eclipses: solar eclipses and lunar eclipses. A solar eclipse happens when the moon moves between the sun and the Earth. This makes the sun look like it's being covered up. Sometimes, the moon covers the sun completely and it gets really dark, even though it's daytime. This is called a total solar eclipse. Other times, only part of the sun is covered, which is called a partial solar eclipse. But wait, there's more. Sometimes, we have what's called an annular solar eclipse. This happens when the moon is a little farther from the Earth, so it looks smaller and doesn't cover the entire sun. Instead, you see a bright ring around the moon, called the Ring of Fire. Isn't that cool? A lunar eclipse happens when the Earth comes between the sun and the moon. The Earth's shadow falls on the moon, making it look like it's changing color. Sometimes, the moon can even look red. This is called a blood moon and happens during a total lunar eclipse. Have you ever wondered why the moon turns red during a total lunar eclipse? It happens because of the Earth's atmosphere. When the sun's light passes through the Earth's atmosphere, the blue and green light gets scattered, but the red light bends and hits the moon, making it look red. It's like the colors of a sunset. Eclipses happen because of the way the Earth and moon move around the sun. The moon orbits the Earth, and the Earth orbits the sun. When everything lines up just right, we get an eclipse. Watching an eclipse can be super exciting, but you have to be careful. Never look directly at the sun during a solar eclipse because it can hurt your eyes. The radiations from the sun is very powerful and can damage your eyes really quickly. Instead, you can use special eclipse glasses that block out the harmful radiations. You can also make a pinhole projector, which lets you see the eclipse without looking directly at the sun. Both of these methods help protect your eyes while you enjoy the eclipse. Did you know that eclipses don't just happen on Earth?
Other planets in our solar system can have eclipses too. For example, Jupiter has lots of moons, and sometimes these moons pass in front of Jupiter or cast shadows on it, creating an eclipse. Isn't that amazing? The longest total solar eclipse can last up to 7 minutes and 31 seconds, and the next solar eclipse might be visible from your backyard. Mark your calendars and get ready for an amazing show in the sky. Eclipses are one of nature's most spectacular shows. Now you know what they are, why they happen, how to watch them safely, and when and where you can see them. Keep looking up and enjoy the wonders of our universe.
So మీరు ఈ వీడియోలో ఏదైతే చూసినట్లయితే ఆ వీడియోల ద్వారా మనం పిల్లలకి ఎప్పుడైతే మనకు విద్యను అందిస్తున్నామో వాళ్ళకి ఇమాజినేషన్ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. అండ్ కాన్సెప్ట్ కూడా చాలా సులువుగా అర్థం చేసుకోవడం వల్ల వాళ్ళ కాన్ఫిడెన్స్ చాలా గెయిన్ అవ్వడం జరుగుతుంది. అట్ the same time వాళ్ళు ఈ ఎప్పుడైతే స్ట్రగుల్ అవ్వకుండా, స్ట్రెస్ లేకుండా ఎప్పుడైతే ఈ కాన్సెప్ట్స్ నేర్చుకుంటారో అది జీవితాంతం వాళ్ళకి గుర్తుండే అవకాశం ఉంటుంది. అందుకనే శ్రీరామచంద్ర మా పిల్లల కోసం, మన పిల్లల కోసం మంచి వీడియోలు చాలా తక్కువ టైంలో అందరికీ అర్థమయ్యే విధంగా బాగా చదివేవాడికి కానీ, చదవనోడికి కానీ, అసలు ఏమి అర్థం కాని స్టేజ్లో ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా సమానంగా మంచి విద్యను అందించాలనే మంచి సంకల్పంతో ఈ వీడియోలు తయారు చేయడం జరిగింది. సో ఈ వీడియోల ద్వారా అందరూ లబ్ధి పొందుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.